నమస్కారం. పయనించే సూర్యుడు నిరంతర జ్వాల టీవీ ఛానల్ కి స్వాగతం. చరిత్రలోనే మొదటిసారి ఒకే రోజు ఐదు సంతకాలు సీఎం చంద్రబాబు. సచివాలయంలో నూతనంగా బాధ్యతలు తీసుకొని ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు వివిధ ఫైల్స్ పై సంతకాలు చేస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు. మొదటి సంతకం మెగా డిఎస్సి, రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, మూడో సంతకం నాలుగు వేలకు పెన్షన్లు పెంపు, నాలుగో సంతకం అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ, ఐదో సంతకం నైపుణ్య గణన చేసిన ఘనత టీడీపీ అధినేత చంద్రబాబుకే దక్కుతుంది అని యావాది ప్రజానీకం సంతోషాలతో ఉన్నారు అని జాబు రావాలి అంటే బాబు రావాలి అనే నినాదానికి నిలువెత్తు నిదర్శనమని మాదిగ రాజ్యాంగ పోరాట సమితి ఉపాధ్యక్షులు మరియు టీడీపీ సీనియర్ నాయకులు కట్టెపోగు ఉదయ్ భాస్కర్, రవి ప్రసాద్, ఆర్ శేషగిరిరావు, రావూరి ప్రతాప్ హర్షధ్వానులతో అభినందనలు మరియు హార్దిక శుభాకాంక్షలు తెలిపారు.